తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్గా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా, ఒక నిరుద్యోగిగా ఎన్నో కష్టాలు పడి ఆ యొక్క ప్రాసెస్లో ఒడిదుడుగులన్నీ చూసిన వ్యక్తిగా ఈ నిరుద్యోగ యువతకు న్యాయం జరగడం కోసం నేను గతంలో తొమ్మిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన. ఆ రోజు కూడా దీక్ష విరమించినప్పుడు నేను ఎక్కడ కూడా ఒక పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వలే, ఒక పార్టీనో ఇంకోటినో ఇంకోటినో విమర్శించలే. మీరు న్యాయం చేస్తారని చెప్పేసి ఆశించి బయటకు వచ్చినాం. మేము నిరసన కార్యక్రమాలు తెలిపినాం. ఏ రోజు సోషల్ మీడియాలో ఒక హైలైట్ అవ్వడం కోసమో కానీ పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వడం కానీ ఎక్కడ కూడా మేము సమయం సందర్భం లేకుండా ఎక్కడ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి లేవు. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఇరవై రెండు నెలలు అయినా కూడా ధర్నాలు చేసినాం, ముట్టడిలు చేసినాం, వినతి పత్రాలు ఇచ్చినాం, కలవ అందరినీ కలుసుకుంటూ అన్ని రకాలుగా కూడా మేము ఈ ప్రభుత్వాన్ని చేతులు జోడించి మరీ మేము మా యొక్క బాధని మా యొక్క కష్టాన్ని అన్నీ చెప్పుకుంటూ వచ్చినా కూడా ఈ ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా ఒక్క నోటిఫికేషన్ పోయిన అసెంబ్లీ నుంచి ఈ అసెంబ్లీ వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం కుట్రను మేము అర్థం చేసుకొని మేము ఇప్పుడు కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయండి. ఒకవేళ మీరు అది చేసిన ఆ రోజు మీరు ఏ నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారో ఆ రోజు మా మా యొక్క ఉద్యమాన్ని మేము ఆపిస్తాం. అప్పటి వరకు ఇప్పుడు మేము పొలిటికల్గానే పోతున్నాం, పొలిటికల్ స్టేట్మెంట్తోనే పోతున్నాం. కాంగ్రెస్ పార్టీ హటావో నిరుద్యోగి బచావో, నోటిఫికేషన్ ఇచ్చుడో కాంగ్రెస్ పార్టీ సచ్చుడో అనే నినాదాన్ని మా యొక్క ప్రోగ్రామ్స్ని మేము గన్ పార్క్ దగ్గర నుంచి, అమరవీరుల స్తూపం నుంచి దగ్గర నుంచి, ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం నుంచి మొదలు పెడితే, ఇక్కడ ఎల్బీ స్టేడియంలో ఎల్బీ ఎల్బీ నగర్ దగ్గర ఉన్నటువంటి శ్రీకాంతాచారి యొక్క విగ్రహం దగ్గర నుంచి మొదలు పెడితే, తెలంగాణలో తెలంగాణ యావత్ తెలంగాణ మొత్తం కూడా అయ్యో ఈ నిరుద్యోగులకు ఇంత అన్యాయం జరిగిందా అనే ఒక సింపతి క్రియేట్ చేసే ప్రోగ్రామ్ని తెలంగాణ యావత్ తెలంగాణ మొత్తం కూడా ఈ నిరుద్యోగ యువత వెనకాల నిలబడి చలనం వచ్చే ఒక ఉద్యమాన్ని అనేది మేము డెమోక్రటిక్గా చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తాం. మేము ప్రభుత్వాన్ని కూడా మేము చేతులు జోడించి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మా యొక్క డిమాండ్స్ని మీరు నెరవేర్చండి, లేకపోతే మాత్రం మీరు తగిన బుద్ధి మీకు చెప్తామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.